ఓం సాయిరామ్. saibaba devotional ఛానల్కి స్వాగతం. ఈరోజు వీడియోలోకి వెళ్ళే ముందు మీకు ఆ సాయినాథుడు అంటే ఇష్టం ఉంటే ఓం సాయిరామ్ అంటూ కామెంట్ చెయ్యండి. బిడ్డ, నా లీలలను రచిస్తే అజ్ఞాన దోషం తొలగిపోతుంది. నా లీలలను భక్తిభావంతో శ్రవణం చేస్తే ప్రపంచంపై ధ్యాస మాయమవుతుంది. శ్రవణమనే సాగరాన భక్తి ప్రేమామృతమనే అలలు లేస్తాయి. వానిలో మరల మరల మునకలు వేస్తే జ్ఞానరత్నాలు లభిస్తాయి. నీవు కేవలం నిమిత్త మాత్రుడివే. నా లీలలను నేనే వ్రాసుకుంటాను. నా చరిత్ర శ్రవణం, మననం, సంకీర్తనం చేస్తే అవిద్య దోషం నశిస్తుంది, అజ్ఞానం తొలగిపోతుంది. నన్ను నమ్మి నా లీలలను పారాయణం చెయ్యు బిడ్డ, అంతా మంచి జరుగుతుంది. ఓం సాయిరామ్. నా యొక్క ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.